అంటే దీనికి అర్థం ఏమిటంటే మా షరతు ఇంకా పూర్తి కాలేదు. విషయం స్పష్టంగా ఉంది. మేము మా ప్రకటనలో రెండు షరతులు పెట్టాము. మొదటిది, కిరీటపు దొంగ పట్టుబడ్డాడు, కానీ మా కిరీటం ఇప్పటి వరకు మా దగ్గరికి చేరుకోలేదు. అంటే షరతు అసంపూర్ణంగా ఉంది.
అయితే మహారాజా, మీరు రామకృష్ణ పండితుల్ని క్షమించలేదా? ఇప్పుడు ఇతనికి జీవితాంతం అజ్ఞాతవాసం.
రామకృష్ణ పండితులు గారు, మేము విజయనగర మహారాజు శ్రీకృష్ణదేవరాయలం ఈరోజు నిండు సభలో ఒక ప్రకటన చేస్తున్నాము. అది మీకు ఈ రాజదర్బారులో మీ స్థానం తిరిగి ఇవ్వబడుతుంది.
కానీ మహారాజా, అది కిరీటం ఇంకా.
కిరీటం ఎక్కడికి వెళ్ళలేదు గురుదేవా, కిరీటాన్ని మేమే దాచిపెట్టాము.
ఏమిటి? అబ్బ మహారాజా మీరా?
ఆ కిరీటం ఇప్పటికీ మా దగ్గరే ఉంది. అయితే కిరీటం దొంగ కూడా పట్టుబడ్డాడు, అలాగే మా కిరీటం కూడా మా దగ్గరే ఉంది. ఏం రామకృష్ణ పండితులు గారు?
మహారాజా, మీరు స్వయంగా? భగవంతుడా, ఏమిటి మహారాజా, మీరు నన్ను ఎంత ఎంత భయపెట్టేశారో తెలుసా?
రామకృష్ణ పండితులు గారు, వ్యూహాలు పన్నడం మీకు మాత్రమే వచ్చనుకుంటున్నారా? పరిహాసం చేయడం కొంచెం మాకు కూడా వచ్చు. <laughs>
మహారాజు గారి కిరీటాన్ని దర్బార్లోకి తీసుకురండి.
గురువర్య, ఈ రాజకిరీటాన్ని మీరు స్వయంగా మీ చేతులతో మా తల మీద పెట్టాలని మేము కోరుకుంటున్నాము.
చెప్పండి మహారాజా.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
రామకృష్ణ పండితులు గారు,
మహారాజా,
మేము మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాము, మీరు మరలా వెళ్ళి మీ స్థానాన్ని భర్తీ చేయండి.
ధన్యవాదాలు మహారాజా.
మహామంత్రి గారు,
మహారాజా,
విశ్వేశ్వరరాజుకి బుద్ధి చెప్పాల్సిన సమయం వచ్చింది. పదండి, దానికి ఏర్పాట్లు చేయండి.
తమరి ఆజ్ఞ.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
పడుకొని నువ్వు శారదా, ఎందుకు భయపెడుతున్నావు? ఎవరది?
రామ.
ఎవరు?
రామ రామ.
ఎవరో చెప్పండి.
రామకృష్ణ.
నేను చెప్పేది జాగ్రత్తగా విను. రేపు దర్బారుకి ఒక మంత్రగాడొస్తాడు
మంత్రగాడు మంత్రగాడు ఎందుకు వస్తాడు?
సహాయం అడగటానికి.
సహాయమా? ఎలాంటి సహాయం? మంత్రగాళ్ళకి దూరంగా ఉంటాను నేను, చాలా చాలా దూరంగా ఉంటాను.
మంచిది, మంత్రగాళ్ళు మంచివాళ్ళు కాదు. మాలాంటి రక్త పిశాచుల్ని కూడా పిశాచాల బతుకు బతకనివ్వటం లేదు.
పిశాచమా?
మూర్ఛపోవటానికి ముందు నేను చెప్పేది కొంచెం జాగ్రత్తగా విను. నువ్వేదో ఒకటి చేసి ఆ మంత్రగాణ్ణి దర్బారు నుంచి బయటికి పంపించేయాలి. అతనికి ఎటువంటి సహాయం చెయ్యొద్దు.
కానీ మహానుభావా, దర్బారులో ఎలాంటి నిర్ణయం అయినా మహారాజు గారే తీసుకుంటారు, నేను తీసుకోను.
నువ్వు మహారాజు గురించి కాదు, నీ గురించి ఆలోచించు. అలాగే ఏం చెప్పానో అది మాత్రమే చెయ్యి.
కానీ మహారాజు గారు ఉండగా నేను ఎటువంటి నిర్ణయం తీసుకోలేను. మహానుభావా, పిశాచి మహానుభావా, భగవంతుడా, నాయనా, జగన్మాత, పిశాచుల వారు, భగవంతుడా. ఎవరు?
జాగ్రత్త. ఒకవేళ నా మాట వినకపోయావంటే నీకు ఎటువంటి పరిస్థితి కల్పిస్తానంటే అది నువ్వు జీవితాంతం గుర్తు పెట్టుకుంటావు.
అమ్మా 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 అమ్మా, నేను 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 నేను
ఏమైంది? ఎందుకు ఇంతలా అరుస్తున్నారు?
బయట బయట బయట
బయట ఎవరైనా ఉన్నారా బావగారు? నేను చూస్తాను, నేను చూస్తాను, నేను వెళ్ళి చూస్తాను.
అయ్యో, ఏ ఆగు ఆగు ఆగు, బయటికి వెళ్ళకూడదు. ఓ అమ్మా, ఎక్కడికి? నీకు మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాలా ఏమిటి? అయ్యో వినండి. అరే
బయట ఎవరూ లేరు కదా.
ఉన్నాడు ఉన్నాడు, ఇప్పుడు వెళ్ళిపోయినట్టున్నాడు.
భగవంతుడా, నా గంటలు దొంగలించలేదు కదా.
ఎవరది? సరిగ్గా చెప్పండి.
పిష్ పిష్
పిష్
ఏంటి మీరు పిస్ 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 అనుకుంటూ? సరిగ్గా చెప్పండి, ఎవరది?
పిశాచి పిశాచి నాతో మాట్లాడింది. నీకు తెలుసా అమ్మా, దాని గొంతు చాలా భయంకరంగా ఉంది. నన్ను బెదిరించింది కూడాను. రేపు దర్బార్కి ఒక మంత్రగాడు వస్తాడంట, ఆ మంత్రగాడికి సహాయం చేయొద్దని చెప్పింది. అయ్యో మీరందరూ నవ్వుతారేంటి? నా మాట నమ్మండి, నేను నిజమే చెప్తున్నాను, మీరు నా మాటలు నమ్మి తీరాలి.
దుర్గమ్మకి ధన్యవాదాలు, నా గంటలు బతికిపోయాయి.
ఎంత బాగా నిద్ర పట్టిందో. నువ్వు గట్టిగా అరిచి నిద్రంతా పాడు చేశావు. పిరికి బంద. సరిగ్గా చెప్పారత్తయ్య.
అయ్యో
ఏం పర్వాలేదు లామా, వివాహమైన పులుతులకి ఎక్కువగా ఇలా జరుగుతుంటుంది. బాలికలలో కూడా పితాతలు కనపడతాయి.
నోరు మూయి, వెళ్ళి పడుకో.
బావగారు, అదేంటి?
ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు? వెళ్ళు లోపలికి, వెళ్ళు లోపలికి, వెళ్ళు వెళ్ళు.
తమరి ఆజ్ఞ బావగారు.
బంధు బంధు వింటున్నావా? ఏమిటి స్పృహతో పడిపోయావా ఏమిటి? భగవంతుడా, నేను చూసింది కలే అయ్యుంటుంది. ఖచ్చితంగా కలే అయ్యుంటుంది. ఇది నిజంగా జరగడం లేదు, ఇదంతా కలే కలే కలే.
ఎవరు నువ్వు? ఎవరో? మాకేమవుతుంది?
మహారాణి తిరుమలాంబ,
మహారాజా,
నీళ్లు,
నా లోటా మహారాజా,
నీళ్లు.
మహారాజా, మహారాజా, నా లోటా విరిగిపోయింది.
మేము మీకు రేపు ఒక కొత్త లోటా తీసుకుని వస్తాము మహారాణి. మహారాణి, మీరు ఇతని హృదయ స్పందన, ఊపిరి ఆగిపోయాయి. అంటే ఇతను మరణించాడు. మహారాణి తిరుమలాంబ.
శారదా, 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 లేగు, తలుపు దగ్గర ఎవరో ఉన్నారు.
మీకేమైంది? బయట ఎవరూ లేరు.
నిరీక్షించు, మరలా తలుపు తడతారు.
ద్వారం దగ్గర ఎవరో ఉన్నారు, ఎవరో తలుపు తడుతున్నారు.
నేను అదే కదా చెప్తున్నాను, ఎవరో ఉన్నారు.
అయితే ఇక్కడే కూర్చొని ఏం చూస్తున్నారు? వెళ్ళండి, వెళ్ళి తలుపు తీయండి.
నేనెందుకు వెళ్ళాలి? నువ్వు వెళ్ళు.
ఒక పని చేయండి, మీరు ముందు నడవండి, నేను మీ వెనకే నడుస్తాను.
నిజంగానా?
ఈ రోజు రాత్రికి నాకు నిద్ర దొరకదేమో అనిపిస్తుంది.
ఎవరున్నారు? ఎవరున్నారు బయట? భయపెట్టావమ్మా.
ఇంత రాత్రిపూట ఎవరై ఉంటారు?
అదే కదా నేను అనుకుంటున్నాను. అమ్మా వెళ్ళి తలుపు తెరువు, అమ్మా వెళ్ళు.
నేనెందుకు వెళ్ళాలి? నువ్వే వెళ్ళు.
ఇది తెరవాలంటే వీరుడు ఉండాలి, లేదా మూర్ఖుడు ఉండాలి. మూర్ఖుడు, మూర్ఖ గోవిందు, తలుపు ఎవరో కొడుతున్నారు, వెళ్ళి చూడు నాన్న.
తమరి ఆజ్ఞ బావగారు.
ఆగు, మీరు నా తమ్ముణ్ణి మూర్ఖుడు అనుకుంటున్నారు.
కాదు, గొప్ప వీరుడు, గొప్ప వీరుడు అనుకుంటున్నాను, చాలా గొప్ప వీరుడు.
గొప్ప వీరుణ్ణి, గొప్ప వీరుణ్ణి.
గోవిందు ఎక్కడికి వెళ్ళడు.
ఏమిటి అమ్మ, అమ్మా,
ఏం చూస్తున్నారు?
అమ్మా, కొత్వాల్ గారు మీరా?
ఆ నేనే.
నేను నేను ఎప్పటి నుంచో అడుగుతున్నాను కదా, ఎవరు ఎవరు అని, మీరు ఎందుకు పలకలేదు?
అయ్యో, ఎప్పటి నుండో తలుపు దగ్గర నిలబడి తడుతూనే ఉన్నాను, మీరు నిద్ర లేవడం లేదు. మరేం చేయను, నాకు నిద్ర వచ్చేసింది.
చూసావమ్మా, ఎంత విచిత్రమైన మనిషి ఈయన. ద్వారం దగ్గర నిలబడి ఎవరైనా నిద్రపోతారా? సరే, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
రాత్రి బాగా మసాలా వేసిన కూర తినేశాను, అందుకే కడుపు పాడైపోయింది రామకృష్ణ గారు. ఎంతో కష్టం మీద నిద్ర పట్టింది. పిల్లలు అల్లరి చేసి లేపేశారు. మళ్ళీ వారిని నిద్రపుచ్చి నిద్రపోవడానికి ప్రయత్నిస్తుంటే మిమ్మల్ని తీసుకుని దర్బారుకు హాజరు కమ్మని సందేశం వచ్చింది.
సరే, రెండు నిమిషాలు ఉండండి, ఇప్పుడే వస్తాను.
మరలా ఎదురు చూడాలా? అరే, అదేంటి? ఏయ్, ఎవరు నువ్వు? చూడు, ఎవరైనా కానీ పైకి లేగు, ఇది నిద్రపోయే స్థలం కాదు, రాజదర్బారు. మహారాజు కూడా వస్తూ ఉంటారు. రామకృష్ణ పండితుల వారు, మీరెళ్ళి లేపండి.
నేనెందుకు లేపాలి? కొత్వాల్ మీరా నేనా?
అరే, నేనైతే నగరానికి కొత్తవాళ్ళని కదా, కానీ ఇది రాజదర్బారు, ఇది నా నగర పరిధిలోకి రాదు. మీరు ప్రత్యేక సలహాదారు, అందుకే ఇది మీ బాధ్యత అవుతుంది.
ఆ కానీ నేను
చూడండి రామకృష్ణ పండితుల వారు, ఈ కాని గిని లాంటివి ఏం చెల్లవు. ముందు మీరు వెళ్ళి ఎలాగైనా లేపండి.
సర్లేండి. మహాశయ.